కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రసంగం చేశారు. కానీ ఆమె నోటి నుంచి ఏపీ మాట లేకపోవడం ఆందోళన కలిగిస్తోంది. కేంద్ర బడ్జెట్లో ఏపీకి ప్రత్యేక కేటాయింపులు దక్కలేదని తెలుస్తోంది. ఈ రోజు పార్లమెంట్లో ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా ఆమె సుదీర్ఘ ప్రసంగం చేశారు. కానీ ఏపీ గురించి ఆమె ఎటువంటి ప్రస్తావన చేయకపోవడం నిరాశ కలిగించింది. ప్రస్తుతం ఎన్డీఏలో తెలుగుదేశం పార్టీ కీలక భాగస్వామి. నితీష్ నేతృత్వంలోని జేడీయూ సైతం సపోర్ట్ చేసింది. కానీ బీహార్కు ఇచ్చిన ప్రాధాన్యం ఏపీకి దక్కలేదని విమర్శలు వస్తున్నాయి. వాస్తవానికి బీహార్ ప్రత్యేక హోదా అడిగింది. కానీ ఇవ్వలేమని కేంద్రం తేల్చేసింది. అప్పుడప్పుడు ఆ రాష్ట్రానికి ఆర్థిక ప్యాకేజీ దక్కుతూ వస్తోంది. అదే ఏపీ విషయంలో ప్రత్యేక హోదా కానీ ప్యాకేజీ కానీ ప్రకటించలేదు. కానీ ప్రపంచ బ్యాంకు నుంచి అప్పుల రూపంలో మాత్రమే సర్దుబాటు చేస్తోంది. ఇప్పుడు బడ్జెట్లోనూ అదే వివక్ష ప్రదర్శించింది. ఈ రోజు ఉదయం పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టారు ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్. ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగం కూడా చేశారు. అయితే ఆమె ప్రసంగంలో ఎక్కడా ఆంధ్రప్రదేశ్ ప్రస్తావన లేదు. పోనీ రాష్ట్రాల వారీగా విడుదల చేసిన జాబితాలో ఏపీ పేరుందా అంటే అది కూడా కనిపించలేదు. ఏపీకి కొత్త ప్రాజెక్టులను సైతం ప్రకటించలేదు. అమరావతి రాజధాని, ప్రత్యేక రైల్వే జోన్, మెట్రో రైలు, విశాఖ స్టీల్ ప్లాంట్ ఇలా ఏ ఒక్క అంశం గురించి ప్రస్తావించలేదు. దీంతో ఏపీ ప్రజలకు నిరాశ ఎదురైంది. ప్రస్తుతం ఏపీ నుంచి ఎన్డీఏ పక్ష ఎంపీలుగా ఇరవై ఒక్క మంది ఉన్నారు. తెలుగుదేశం పార్టీ నుంచి పదహారు మంది ప్రాతినిధ్యం వహిస్తున్నారు. బీజేపీ నుంచి ముగ్గురు ఎంపీలున్నారు. జనసేన నుంచి మరో ఇద్దరు ఎంపికయ్యారు. ఎన్డీఏలో కీలక భాగస్వామిగా ఉన్న తెలుగుదేశం పార్టీ ఈ బడ్జెట్లో ఆశించిన స్థాయిలో కేంద్రం నుంచి నిధులు దక్కించుకోలేకపోయింది. ఈ మొత్తం బడ్జెట్లో బీహార్కు అగ్రస్థానం దక్కింది. అయితే అక్కడ ఎన్నికలు ఉండడంతోనే భారీ కేటాయింపులు చేశారని తెలుస్తోంది. అయితే ఎప్పటికప్పుడు సీఎం చంద్రబాబు కేంద్ర పెద్దలను కలిశారు. ఈ బడ్జెట్లో అధిక కేటాయింపులు చేయాలని విజ్ఞప్తి చేశారు. కానీ చంద్రబాబు ప్రయత్నాలు ఏవీ పెద్దగా వర్కౌట్ కాలేదని తెలుస్తోంది. అయితే బడ్జెట్ ప్రసంగంలో మాత్రం ఏపీ ప్రస్తావన లేదు. కానీ కేటాయింపులు మాత్రం చేశారని కూటమి పార్టీల నేతలు చెబుతున్నారు. గత బడ్జెట్లో ఏపీలోని అమరావతి రాజధాని నిర్మాణానికి పదిహేను వేల కోట్ల రూపాయల సాయం ప్రకటించింది కేంద్రం. అయితే అది ప్రపంచ బ్యాంకుతో పాటు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు నుంచి సర్దుబాటు చేసిందని తెలియడం ఆందోళనకు గురి చేస్తోంది. అయితే ఆ బ్యాంకుల నుంచి వచ్చే నగదుకు తాము గ్యారంటీ అంటూ కేంద్రం ప్రకటించింది. అయితే ఈ వార్షిక బడ్జెట్లో భారీ కేటాయింపులు ఉంటాయని ఏపీలోని కూటమి నేతలు ధీమాతో ఉండేవారు. కానీ అటువంటి కేటాయింపులు ఏవీ కనిపించకపోవడంతో ఏపీ ప్రజలు నిరాశ చెందుతున్నారు.